వాకాయలు వచ్చి ఎంత చెప్తున్నారండి వాకాయలు?
పావు కేజీ 30.
పావు కేజీ 30 రూపాయలు చెప్తున్నారు. ఇవి ఎలాగండి ఎలక్కాయలు?
ఎలక్కాయ అండి, కాయ 15 రూపాయలు.
కాయ 15 రూపాయలు చెప్తున్నారు. ఉసిరికాయలు?
పావు కేజీ 30.
పావు కేజీ 30 రూపాయలు. ఇక్కడ దబ్బకాయలు కూడా ఉన్నాయి. కాయ వచ్చి 20 రూపాయలు చెప్తున్నారు. నిమ్మకాయలు ఉన్నాయి. డజన్ ఎంతమ్మా నిమ్మకాయలు?
20 రూపాయలు.
డజన్ వచ్చి 20 రూపాయలు చెప్తున్నారు నిమ్మకాయలు. మనకి ఇక్కడ పంపర్ పనసకాయ కూడా ఉంది. అక్కడ కాయ వచ్చి 30 రూపాయలు చెప్తున్నారు. ఇక ఓపెన్ చేసింది ఉంది ఇక్కడ ఆల్రెడీ పంపర పనసకాయ. ఇవి కొంచెం పెద్ద సైజు అనుకుంటే ఇవి ఎంతమ్మా ఉసిరికాయలు?
ఈ పావు కేజీ 40 అండి, పావు కేజీ 30.
ఇవి కొంచెం పెద్ద సైజు ఉన్నాయి. ఉసిరికాయ పావు కేజీ వచ్చి ఇవి 40 రూపాయలు అంట. మనం ఫస్ట్ చూపించాం కదా, అవి కొంచెం చిన్న సైజు, అవి వచ్చి 30 రూపాయలు చెప్తున్నారు.